త్యాగానికి ప్రతీక బక్రీద్ పండుగ, మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి. త్యాగాలకు ప్రతీక బక్రీద్ పండుగ అని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి అన్నారు. బక్రీద్ పండుగ సందర్భంగా సోమవారం ఆయన నల్గొండ జిల్లా కేంద్రంలోని మునుగోడు రోడ్డులో ఉన్న ఈద్గాలో నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనలో పాల్గొని రాష్ట్ర ప్రజలకి, నల్గొండ జిల్లా ప్రజలకి బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేశారు. నల్గొండ పట్టణంలో గత 30 సంవత్సరాలుగా హిందూ, ముస్లిం అనే తేడా లేకుండా అందరూ అన్నదమ్ములలాగా కలిసిమెలిసి ఉంటున్నారని అన్నారు. రాష్ట్రంలో అందరూ బాగుండాలని అల్లాని ప్రార్థిస్తున్నానని తెలిపారు. అనంతరం పట్టణంలోని 22వ వార్డు కౌన్సిలర్ మసద్ నివాసానికి వెళ్లి బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేశారు. మంత్రి వెంట ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఉన్నారు. మంత్రితో పాటు జిల్లా ఎస్పీ చందనాదీప్తి, రెవెన్యూ అదనపు collector J Srinivas, ASP Ramulu Naik, Nalgonda RDO Ravi, Nalgonda MRO Srinivas, municipal chairman Burri Srinivas Reddy, vice chairman Abbagoni Ramesh Goud, మాజీ మున్సిపల్ చైర్మన్ బొడ్డుపల్లి లక్ష్మీ శ్రీనివాస్, స్థానిక కౌన్సిలర్లు, అధికారులు తదితరులు ఉన్నారు.